శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే పన్నెండవ తేదీ సోమవారం రోజున ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున కుంభరాశి వారికి ప్రయాణాలు కలిసి వస్తాయి అని చెప్పుకోవచ్చు. వీరికి ఆదాయం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే తప్పకుండా పొందుతారు. రేపటి రోజున ఈ రాశి వారికి ఏ పని చేసినా కూడా సక్సెస్ఫుల్ అవుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా శుభకార్య ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో మీ ప్రయత్నాలు తప్పక కలిసి వస్తాయి అని చెప్పుకోవాలి. మీరు ప్రారంభించినటువంటి ఏ పని అయినా కానీ సకాలంలోనే పూర్తి అవుతుంది. ముఖ్యంగా బంధువులతో చిన్నపాటి మనస్పర్ధాలు వచ్చినా కానీ అవైతే తొలగిపోబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీరైతే వివాదాలకు దూరంగా ఉండాలి. మీరు వివాదాలకు దూరంగా ఉండటమే మంచిది. ఆరోగ్యం పైన మీరు తప్పకుండా శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. మీరు అనారోగ్యానికి గురి కాకుండా ఉండేందుకు ఇప్పటి నుండే మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం అయితే చెయ్యాలి. కుంభరాశి వారికి రేపటి రోజున వ్యాపారపరమైనటువంటి పనులు ఇదివరకు పెండింగ్లో ఏమైనా ఉంటే గనుక అవి ఇప్పుడు పూర్తి చేయబోతూ ఉన్నారు. మీ వ్యాపార విస్తరణ ప్రయత్నాలు కూడా రేపటి రోజున సఫలం అవ్వబోతూ ఉన్నాయి. ముఖ్యంగా భాగస్వాముల మధ్య అవగాహన బాగా పెరగబోతూ ఉంది. భూ లావాదేవీలలో ఏమరపాటు అనేది తగ్గదు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఏ పని చేసినా కానీ ఇష్టపూర్వకంగానే చేస్తారు. అందుకే సక్సెస్ఫుల్ అవుతున్నారు. కుంభరాశి వారు రేపటి రోజున వ్యతిరేక పరిస్థితులను కూడా అనుకూలంగా మలుచుకోవడంలో మీరైతే తప్పకుండా సఫలం అవ్వబోతూ ఉన్నారు. ఇక కొత్త వ్యక్తుల పరిచయం మీకు రేపటి రోజున ఎంతగానో ఉపయోగదాయకంగా మారబోతూ ఉంది. ఇక అలాగే సేవా మార్గంలో కూడా మీరైతే పయనిస్తారనే చెప్పుకోవాలి. ఈ కుంభరాశి వారికి రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను మీరైతే కొనుగోలు చేస్తారు అనే చెప్పుకోవాలి. ఒక శుభవార్త కూడా మీ కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలుగజేస్తుందని చెప్పవచ్చు. కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయే సూచన కూడా కనిపిస్తూ ఉంది. మీరు డబ్బులను పొదుపు చేసుకుంటారు. మీ డబ్బులను పొదుపు చేసుకోవడం చాలా ఉపయోగదాయకంగా అవసరం అని కనిపిస్తోంది. కుంభరాశి వారికి డబ్బులను పొదుపు చేయడం చాలా అవసరంగా మీరైతే ఆలోచించాలి. అలా చేస్తేనే మీకు ఆ డబ్బులు మీకు అవసరం ఉన్నప్పుడు ఉపయోగదాయకం అవుతాయి.
కుంభరాశి వారు రేపటి రోజున ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శారీరక ఆరోగ్యం కోసం అలాగే మానసిక దృఢత్వం కోసం మీరైతే సమయానికి నిద్రపోవడం, భోజనం చేయడం, అలాగే ఉదయాన్నే ధ్యానం చేయడం, యోగా చేయడం, వ్యాయామం చేయడం లాంటివి ప్రారంభం చేయండి. ఒకవేళ ఇటువంటివి పాటిస్తూ ఉన్నవారు అలాగే క్రమం తప్పకుండా పాటిస్తూ ఉండండి. ఇక కుంభరాశి వారు స్నేహితులను కలుసుకుంటారు. వారి ద్వారా మీరైతే ఒక శుభవార్తను వినే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున వైవాహిక జీవితంలో గొడవలు ఉంటే గనక అవి తొలగిపోబోతూ ఉన్నాయి. వ్యాపారపరంగా కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి రోజుగా ఉండబోతోంది. ఆర్థికపరమైనటువంటి లాభాలను మీరైతే పొందుతారు. పారిశ్రామికవేత్తలకు, రాజకీయవేత్తలకు అనుకూలంగా కాలం అనేది సాగుతుంది. ఇక విద్యార్థులకు కూడా కొత్త ఆశలతో ముందుకు సాగుతారని చెప్పవచ్చు. రేపటి రోజున కుంభరాశి వారికి మీ కెరియర్ పరంగా కూడా కొత్త ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున పరమేశ్వరుడి ఆరాధన చేసుకోవడం, దక్షిణామూర్తిని ఆరాధించడం మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.